హలో ఫ్రెండ్స్ యూ ఆల్ వెల్కమ్ బ్యాక్ టు అష్యూ అఫీషియల్ ఈరోజు మనం ఈ వీడియోలో ప్రతిరోజు మనం మాట్లాడే వాక్యాలను ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో తెలుసుకుందాం లెట్స్ గో టు ద వీడియో ఫస్ట్ వన్ మీరు అతనితో ఒకసారి మాట్లాడాలి మీరు అతనితో ఒకసారి మాట్లాడాలి దీన్ని మనం ఎలా చెప్పాలంటే యు షుడ్ టాక్ టు హిమ్ వన్స్ యు షుడ్ టాక్ టు హిమ్ వన్స్ నెక్స్ట్ వన్ నేను ఆఫీస్కి వెళ్ళాలి నేను ఆఫీస్కి వెళ్ళాలి ఐ హ్యావ్ టు గో టు ఆఫీస్ ఐ హ్యావ్ టు గో టు ఆఫీస్ నెక్స్ట్ సెంటెన్స్ అతను చాలా ధనవంతుడు దీన్ని మనం ఎలా చెప్పాలంటే హీఈస్ వెరీ రిచ్ హీఈస్ వెరీ రిచ్ నెక్స్ట్ వన్ మనం ఇప్పుడు వెళ్దామా మనం ఇప్పుడు వెళ్దామా షెల్ వి గో నౌ గో నౌ నెక్స్ట్ వన్ మీరు మమ్మల్ని ఎలా కనిపెట్టారు మీరు మమ్మల్ని ఎలా కనిపెట్టారు హౌ డిడ్ యూ ఫైండ్ అస్ హౌ డి యు ఫైండ్ అస్ నెక్స్ట్ వన్ ఇదేనా మీ ఇల్లు ఇదేనా మీల్లు ఈస్ దిస్ యువర్ హోమ్ ఈస్ దిస్ యువర్ హోమ్ నెక్స్ట్ వన్ నాకు ఒంట్లో బాగా లేదు నాకు ఒంట్లో లేదు ఐఎమ్ నాట్ ఫీలింగ్ వెల్ ఐఎమ్ నాట్ ఫీలింగ్ వెల్ నెక్స్ట్ వన్ ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు నెవర్ షో మీ యువర్ ఫేస్ అగైన్ నెవర్ షో మీ యువర్ ఫేస్ అగైన్ నెక్స్ట్ వన్ నన్ను పిచ్చివాడిని చేయకు నన్ను పిచ్చివాడిని చేయకు డోంట్ మేక్ మీ మ్యాడ్ డోంట్ మేక్ మీ మ్యాడ్ నెక్స్ట్ వన్ నాకు చాలా స్పష్టంగా అర్థమైంది నాకు చాలా స్పష్టంగా అర్థమైంది ఐ అండర్స్టాండ్ వెరీ క్లియర్లీ ఐ అండర్స్టాండ్ వెరీ క్లియర్లీ నెక్స్ట్ వన్ మనసు ఉంటే మార్గం ఉంటుంది మనసు ఉంటే మార్గం ఉంటుంది వేర్ దెర్ ఇస్ ఎ విల్ దెర్ ఇస్ ఎ వే వేర్ దెర్ ఇస్ ఎ విల్ దెర్ ఎ వే నెక్స్ట్ వన్ నేను బట్టలు కుట్టించాను నేను బట్టలు కుట్టించాను ఐ హ్యాడ్ సమ్ క్లాత్ స్టిచ్డ్ ఐ హ్యాడ్ సమ్ క్లాత్ స్టిచ్డ్ నెక్స్ట్ వన్ నిజంగా అతడి జన్మధన్యం నిజంగా అతడి జన్మధన్యం హిస్ లైఫ్ ఈస్ ప్లస్డ్ హిస్ లైఫ్ ఈజ్ బ్లెస్డ్ నన్ను తిట్టించాలని ప్రయత్నించకు నన్ను తిట్టించాలని ప్రయత్నించకు డోంట్ ట్రై టు మేక్ మీ స్కోల్డెడ్ డోంట్ ట్రై టు మేక్ మీ స్కోల్డెడ్ నెక్స్ట్ వన్ ఇలాంటివి నాకు అస్సలు నచ్చవు ఇలాంటివి నాకు అస్సలు నచ్చవు ఐ డోంట్ లైక్ ఎట్ ఆల్ సచ్ థింగ్స్ ఐ డోంట్ లైక్ ఎట్ ఆల్ సచ్ థింగ్స్ నెక్స్ట్ వన్ కబుర్లు చెప్పవద్దు కబుర్లు చెప్పవద్దు స్టాప్ ఆల్ ది సచ్ యూజ్లెస్ స్టాక్ స్టాప్ ఆల్ ది సచ్ యూజ్లెస్ టాక్ స్టాక్ నెక్స్ట్ వన్ నువ్వు అడ్డం ఉన్నావు కాస్త తప్పుకో నువ్వు అడ్డం ఉన్నావు కాస్త తప్పుకో ఆర్ ఇన్ మై వే ప్లీజ్ స్టెప్ అసైడ్ యు ఆర్ ఇన్ మై వే ప్లీజ్ స్టెప్ అసైడ్ నెక్స్ట్ వన్ పాత జ్ఞాపకాలు నెమరు వేసుకొనడం పాత జ్ఞాపకాలు నెమరు వేసుకొనడం వెండ్ డౌన్ ది మెమొరీ లేన్ వెన్ డౌన్ ది మెమొరీ లేన్ నెక్స్ట్ వన్ ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టగలరా ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తుపట్టగలరా కెన్ యూ రికగ్నైజ్ ది పర్సన్ ఇన్ ద ఫోటో కెన్ యూ రికగ్నైజ్ ది పర్సన్ ఇన్ ద ఫోటో నెక్స్ట్ వన్ బస్సు ఆగకుండా దిగుతావేమి బస్సు ఆగకుండా దిగుతావేమి వై యూ గెట్ డౌన్ ఫ్రమ్ ద మూవింగ్ బస్ వై డు యూ గెట్ డౌన్ ఫ్రమ్ ద మూవింగ్ బస్ నెక్స్ట్ వన్ మనం వేసవికాలంలో నూలు బట్టలు వేసుకుంటాం మనం వేసవికాలంలో నూలు బట్టలు వేసుకుంటాం వి వేర్ కాటన్ డ్రెస్ ఇన్ సమ్మర్ వి వేర్ కాటన్ డ్రెస్ ఇన్ సమ్మర్ నెక్స్ట్ వన్ చెప్పుడు మాటలను నమ్మవద్దు చెప్పుడు మాటలను నమ్మవద్దు డోంట్ బిలీవ్ హెర్సే డోంట్ బిలీవ్ హెర్సే నెక్స్ట్ వన్ అతని ప్రవర్తనని అసహించుకో అతనిని కాదు అతని ప్రవర్తనని అసహించుకో అతనిని కాదు hate his behavior but not the person hate his behavior but not the person next one ఎక్కడ నుంచి పొగ వస్తుంది ఎక్కడ నుంచి పొగ వస్తుంది smoke is coming from somewhere else smoke is coming from somewhere next one నేను ప్రతిరోజు వార్తాపత్రిక చదువుతాను నేను ప్రతిరోజు వార్తాపత్రిక చదువుతాను ఐ రీడ్ ద న్యూస్ పేపర్ ఎవ్రీడే ఐ రీడ్ ద న్యూస్ పేపర్ ఎవ్రీడే నెక్స్ట్ వన్ ఆమె ఎప్పుడు పట్టు చీరలే కడుతుందా ఆమె ఎప్పుడు పట్టు చీరలే కడుతుందా వేర్స్ సిల్క్ శారీ ఆల్వేస్ వేర్ సిల్క్ శారీస్ ఆల్వేస్ నెక్స్ట్ వన్ ఆమె తన చదువు గురించి ఎప్పుడు శ్రద్ధ తీసుకోలేదు ఆమె తన చదువు గురించి ఎప్పుడు శ్రద్ధ తీసుకోలేదు షీ నెవర్ టేక్స్ ఇంట్రెస్ట్ ఇన్ హర్ స్టడీస్ షీ నెవర్ టేక్స్ ఇంట్రెస్ట్ ఇన్ హర్ స్టడీస్ నెక్స్ట్ వన్ వంద రూపాయలు చిల్లర ఉందా వంద రూపాయలు చిల్లర ఉందా హ్యావ్ యూ కోట్ చేంజ్ ఫర్ వన్ హండ్రెడ్ రూపీస్ హ్యావ్ యూ got చేంజ్ ఫర్ వన్ హండ్రెడ్ రూపీస్ నెక్స్ట్ వన్ నేను నాలుగు మాటలు చెప్పదలుచుకున్నాను నేను నాలుగు మాటలు చెప్పదలుచుకున్నాను ఐ వుడ్ లైక్ టు సే ఎ ఫ్యూ వర్డ్స్ ఐ వుడ్ లైక్ టు సే ఎ ఫ్యూ వర్డ్స్ నెక్స్ట్ వన్ రోజు నేను బస్సులో వెళ్తాను కానీ ఈరోజు నేను ట్రైన్లో వెళ్తాను రోజు నేను బస్సులో వెళ్తాను కానీ ఈరోజు నేను ట్రైన్లో వెళ్తాను ఎవ్రీడే ఐ గో బై బస్ బట్ టుడే ఐ విల్ గో బై ట్రైన్ ఎవ్రీడే ఐ గో బై బస్ బట్ టుడే ఐ విల్ గో బై ట్రైన్